రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ కొనసాగుతుందన్నారు ఎస్పీ నరసింహ కిషోర్. పాస్టర్ మృతి దర్యాప్తుపై సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని, తప్పుడు పోస్టులు పెడుతున్న వారిపై కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఏదైతే ఉందో మనం కలెక్ట్ చేసినంత కూడా we send to different organization. They will analyze, they will come and they will give reports. దాని మీద మళ్ళీ ఇంకో అందరు కోఆర్డినేటెడ్గా ఇవ్వాలి, ఒకరిదొకరికి ఇచ్చి మళ్ళీ స్పెషల్ రిపోర్ట్ తీసి
అంటే ఇప్పుడు కూడా ఊహాగానాలు ఇష్టారీతిన సోషల్ మీడియాలో పోస్టులు, దాని మీద ఏం చెబుతారు సార్?
అవన్నీ ఇప్పుడు నేను చెప్తుందండి. దాని మీద మా ఏం ఎవరైనా తప్పుగా సోషల్ మీడియాలో మిస్గైడ్ చేస్తే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా we will book cases.
అంటే మీరు అప్పీల్.
అడ్డదిడ్డంగా మాట్లాడి అదేదో ప్లాట్ఫామ్ కింద అది వేరు, ఇది వేరు. పోలీస్ అనేది ఒక వ్యవస్థ, we are investigating. అన్ని కేసుల్లాగా ఇది ఇంపార్టెంట్ వచ్చింది కాబట్టి దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. So this is what
social మీడియాలో కొన్ని విజువల్స్ వచ్చినాయి కదండి, ఆయన అక్కడక్కడ పడిపోయినట్టు అవన్నీ.
మేము మమ్మల్ని అథెంటిసిటీగా తీసుకోండి, మేము చూపిస్తే ఇన్వెస్టిగేషన్లో చూపిస్తాం. We will show it once cleared. అర్థమైందండి? So investigation.